మహాపరిశుద్ధుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనాకర్త, లోక రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ నా దైవికమైన శుభములు తెలియజేస్తున్నాను. ముందుగా మీకు అందరికీ కూడా సునాద సువార్త ప్రార్థనా మందిరం తరపున క్రిస్మస్ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. Happy Christmas, merry Christmas. మీరు చెప్పండి, మెరీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్. నిజంగా దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి ఆయనే కుమారుణ్ణి స్వయంగా పంపించారు. అయితే మనల్నే కదండి, ఆయన లోకమును కూడా ఎంతో ప్రేమించాడు. కనుక విడువకుండా ఎక్కడా కూడా ఆయన ఆ వెనకడుగు వేయకుండా అద్భుతమైన రీతిలో ఆ యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో గనుక మనం చదివినట్లయితే చూడండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయన అనుగ్రహించెను. నిజంగా ఈ క్రిస్మస్ దినాన యేసుక్రీస్తు ఎందుకు వచ్చారు? ఆయనకి రావాల్సిన ఆవశ్యకత ఏంటి? ఆయనకి మానవునితో ఆ ఎందుకు అంత స్నేహం? ఎందుకైనా ఆయన మానవుడి మీద శాశ్వత ప్రేమ చూపుతున్నాడంటే, తండ్రి చిత్తం ఏమై ఉందంటే ప్రతి సర్వ జనుడు కూడా నిత్య జీవం పొందుకోవాలండి. ఆ నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి మనం పొందుకోలేక పాప భూయిష్టంలో పడిపోయి ఉండగా ఒక ఏ పాప మెరుగని ఒక గొర్రె పిల్ల యొక్క ఆ రక్తమును చిందించి నిన్ను తప్పించి నిత్య రాజ్యములో ఆయనతో పాటుగా సహవాసం చేయడానికి, ఆయనతో పాటుగా నివసించడానికి ఆయన ఏర్పరిచిన ఒక అద్భుతమైన మార్గమే, సత్యమే, జీవమే ఈ క్రిస్మస్. ఈ క్రిస్మస్ దినాన ప్రభు నీ కొరకే వచ్చాడు. నీ హృదయంలో నివసించడానికి వచ్చాడు. నీ హృదయాన్ని పరిశుద్ధపరచడానికి వచ్చాడు. నిన్ను తన రక్తంతో కడిగి ఆ నిత్య రాజ్యములో ఆయనతో పాటుగా యుగ యుగ యుగాలు ఉండడానికి ఆయన మనలను ఆ అర్హత ఇవ్వడానికి ఆయన ఈ భూమి మీదకు వచ్చారు. చూడండి, అలాగే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన ఒక్కగానొక్క కుమారుణ్ణి మనకు ప్రసాదించాడు.
ఇది ఆ కుమారుని మీద నమ్మకం ఉంచేవారు ఎవరైనా సరే, బైబిల్ గ్రంథం చెప్తోంది, వారు నాశనం కాకుండా వారు ఎవరైనా ఎవరైనా ఎవరైనా. అందుకే క్రిస్మస్ను ఒక జాతి వాళ్లే కాదండి, ఒక మతం వారే కాదండి, ప్రపంచమంతా కూడా ప్రతి ఇంట కూడా వెలుగులు మయమైపోతుంది. గమనించారా? క్రీస్తును తెలియని వారు కూడా వాళ్ళ ఇంట్లో లైటింగ్ పెడతారు. ప్రపంచమంతా కూడా జాతి, మత, కుల, ప్రాంత, భాష విభేదం లేకుండా ప్రతి ఒక్కరూ చేసుకునే ప్రత్యేకమైన పండుగ ఏదైనా ఉందంటే ఈ క్రిస్మస్ పండుగ. చాలా అద్భుతంగా దేశ విదేశాల్లో చూస్తున్నాం. చాలా అద్భుతంగా ఆ క్రీస్తు జనన వేడుకలను అద్భుతంగా చూపిస్తున్నారు. ఈ ఈ విధానం ఎందుకంటే శాశ్వత జీవాన్ని ఇవ్వడానికి ఆయన ఈ భూమి మీదకు వచ్చారు. చరిత్రలో గొప్ప చక్రవర్తులు ఉన్నారు, ప్రధానులున్నారు, సోషల్ వర్క్స్ చేసేవాళ్ళు ఉన్నారు, ప్రఖ్యాత పండితులున్నారు, సుప్రసిద్ధ మత నాయకులున్నారు. వాళ్ళకు తోచింది వాళ్ళు చేశారు, వాళ్ళు పేరు గడించారు, వాళ్ళు పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు, వారికి తోచిన విధంగా సేవ చేశారు. కానీ సమాజాన్ని, మానవుడిని కూడా ప్రభావితం చేయలేకపోయారు. ఏదో కొంతమేరకు చేసి వారు తనువులు చాలించారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రం సమాజాన్ని, మానవుణ్ణి ప్రభావితం చేశారు. వారి బ్రతుకులను మార్చారు, వారి స్థితిగతులను మార్చారు, వారి తీరులను మార్చారు, వారి ప్రవర్తనను మార్చారు, వారి పనితీరును మార్చారు. ఎక్కడా కూడా ఎవ్వరూ చేయలేని విధంగా సమాజంలో మానవుణ్ణి ప్రభావితం చేయగలిగింది ఆయన మాట, ఆయన యొక్క ప్రవర్తన, ఆయన యొక్క బోధలు, ఆయన యొక్క ఆ స్పర్శ. ప్రతి ఏటా కూడా ప్రపంచమంతా కోట్ల కొలది జరుపుకునే ఆ యేసు ప్రభుని పుట్టినరోజని ఆ నేను ఘంటాపదంగా చెప్పగలను. ఎందుకంటే ఆయన మహిమ ప్రభావములు ప్రతి ఒక్కరికి చెందుతాయి, అర్హతనిచ్చాయి. కనుక ప్రతి ఒక్కరూ చేసుకునే పండుగ క్రిస్మస్ పండుగ. ఇవి ఈ ఈ సందర్భంగా ఆ సునాద సువార్త ప్రార్థన మందిరం ద్వారా నేను మీకు అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. మీకు అందరికీ కూడా happy Christmas, happy Christmas, merry Christmas. దేవునికి మహిమ కలుగునుగాక.